సో ఇలా నవ్వించడానికి 6 అక్షరాల మన నటుడు అల్లరి నరేష్ గారు is here. Oh my God Naresh గారు, I really can't believe ఇది కలనా నిజమా? ఓ my God, సరికొత్త హీరోయిజంతో పర్ఫెక్ట్ కామెడీ టైమింగ్తో కని విని ఎరిగిని స్టైల్లో ఎంటర్టైన్ చేయడానికి వచ్చేసారు. Ladies and gentlemen, let's hear it for Allari Naresh గారు.
నా పేరు లడ్డుబాబు. నా వయసు 28 సంవత్సరాలు, బరువు 268 కేజీలు. నా ప్యాంట్ సైజ్ అంతా తెలుసండి ఇక్కడ అంత ఎవరికన్నా గెస్ట్ చేయండి పోనీ. 78. సో నాకు ఒకే ఒక జీవితంలో ఒకే ఒక కోరిక అండి, ఇప్పటికైనా నా చిటిన వేలతో, చేతి చిటిన వేలతో ఒంగుని నా కాళ్ళు టచ్ చేయాలని చాలా సంవత్సరాలు ట్రై చేస్తున్నాను, అవ్వట్లేదు. సరే, ఎనీవేస్, ముందుగా నా ఫ్రెండ్, గురువు, నా గాడ్ ఫాదర్, నన్ను ఇవాళ నా ఇంటి పేరు ఈదర తీసేసి అల్లరిని పెట్టిన రవి గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నా మీద ఎంత నమ్మకం పెట్టి ఒక బరువైన క్యారెక్టర్ నిజంగా నాకు ఇచ్చారు. అంతే బరువు బాధ్యతలు నేను చేశాను. సో రవి గారికి thanks. అలాగే ప్రొడ్యూసర్ రాజా గారికి, ఎందుకంటే ప్రాస్థెటిక్ అన్నది చాలా కష్టమైన విషయం. సో దానికి కొత్తగా కామెడీకి ఎందుకు అది ఇదని చాలామంది అన్నా కూడా లేదు, కొత్తగా ఏదో చేస్తాం, కొత్తగా ప్రూవ్ చేస్తాం అని కామెడీని ఇంకొక నెక్స్ట్ స్టాండర్డ్ లెవెల్ తీసుకెళ్తున్నారు. So I thank both producer and director అండి. And I'll see you guys soon. Thank you.
అంబా, ఒక అగ్గిపెట్టెలోకి ఒక ఏనుగును దూర్చడం కష్టం కదా?
చెప్పు బాబ్జీనా. అవునన్ను, చాలా కష్టం.
మరైతే ఇంతకంటే కష్టమైన పని నువ్వు ఒకటి చెప్పరా.
ఆ ఏనుగులోకి అగిపెట్ట దూర్చడం అన్నా?
కాదురా గులాబ్ కే జామున్, అదే అగ్గిపెట్టెలోకి రెండు ఏనుగుల్ని దూర్చడం. అంతకంటే కష్టమైన పని ఇంకోటి చెప్పు.
అడ్డమైన ప్రశ్నలకి ఆన్సర్లు చెప్పడం.
కాదురా, ఈ ఏనుక్కి పెళ్లి చేయడం.
ఈడిక ఎవడన్నా వీడు?
ఈడి పేరు లడ్డుబాబు, వయసు 28, బరువు 268, 78.
మరి నడుము?
విషయం ఏంటంటే వీళ్ళలో కొవ్వెంతుందో లవ్ కూడా అంతే ఉంది.
ఎవరిని లవ్ చేశాడన్నా?
ఈ పిట్టనే.
అబ్బా మాసు మసాలా, ఈ పిల్ల కూడా లవ్ చేసిందా?
అది తెలియదు కానీ ఈడి పిట్ట పైన కన్నేసిన తర్వాత ఇంకో పిట్టొచ్చి ఈడి పైన రెట్టేసింది.
బా ఆపన్నా, నీ కామెడీ కంపు కొడుతుంది. ఇంతకీ ఈ పిట్ట ఎవరు?
పిట్ట కాదురా పట్ట, ఇది బంగారు బుట్ట. ఈ క్లాస్ ఫిగర్కి మన లడ్డుబాబు అంటే చచ్చేంత అభిమానం.
అయితే అభిమానించి అభిమానించి చచ్చిపోయిందా అన్నా?
లేదురా సుంఠ, మన లడ్డుబాబులో ఈడి లావు కాకుండా ఇంకో కోణం ఏదో చూసిందిరా ఈ పిట్ట.
అంటే ఇది త్రికోణపు లవ్ స్టోరీయా బాబ్జీ అన్నా?
త్రికోణమే కాదురా, ఇందులో చాలా కోణాలున్నాయి. అందులో ఈడిదో కోణం.
ఎవడన్నా ఈడు?
మన పుష్టి లడ్డుబాబు ఫాదర్ ముష్టి కిష్టయ్య.
ముష్టి ఈడింటి పేరా అన్నా?
కాదు, ఆడి ఫ్రెండ్స్ ఈడిని ముద్దుగా పిలుచుకునే పేరు. వీడు మాసు క్లాసు కాకుండా లడ్డుబాబు హైట్కి వెయిట్కి సరిపడా ఇంకో ఫిగర్ని సెట్ చేశాడు.
అంటే లడ్డుబాబుకి లైఫ్లో విలన్ ఈడే అన్నమాట.
విలన్ వాడు కాదురా సాంబా, వీడు.
వీడా? ఈ బుడ్డోడా?
బుడ్డోడా బుడ్డోడా అని తేలిగ్గానకు గుడ్డలోడ తీసుకొడతాడు.
వామ్మో, తర్వాత
అటు క్లాసు ఇటు మాస్ ఫిగర్ల మధ్యలో మన లడ్డుబాబు బాగా ఇరుక్కుపోయాడు.
మరి ఎలా బయటపడ్డాడన్నా? తర్వాత ఏం జరిగింది?
ఇదిగో వీడిని అడుగు, కరెక్ట్గా చెప్తాడు.
అమ్మో, ఈడితో ఎందుకులే అన్నా, సినిమా ఎప్పుడు వస్తుందో చెప్పు చూస్తా.
అంటే సాంబా, మూర్ఖులకి ఏదైనా ఒకరోజు లేటుగానే చెప్పాలంటరా.
ఎందుకన్నా?
అదే రేపు చెప్తా.